నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. అంతరిక్షంలో జరిగే కొన్ని మార్పులు భూమిపై ఉన్న వాతావరణంపై అలాగే ఇక్కడ నివసిస్తున్న మనుషులపై నేరుగా ప్రభావం చూపిస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అయితే కొన్నిసార్లు సంభవించే అద్భుతాలు ఏకంగా ప్రపంచ గతినే మార్చేస్తాయి. అటువంటి వాటిలో పంచగ్రహ కూటమి కూడా ఒకటి. 5 గ్రహాలు వాటి వాటి కక్షలలో తిరుగుతూనే ఒకదాని తరువాత ఒకటి చొప్పున ఒకే వరుసలోకి వచ్చి చేరే అద్భుతాన్ని పంచగ్రహ కూటమి అని పిలుస్తారు. ఈ సంవత్సరం అటువంటి ఓ అరుదైన కూటమి కనిపించనుంది. అయితే జ్యోతిష్యులు మాత్రం ఈ కూటమి అత్యంత ప్రమాదకరమైనదని చెబుతూ భూమిపై జరిగే విపత్తులు ఊహకు కూడా అందవని చెబుతున్నారు. అందువల్ల ఈ వీడియోలో ఈ పంచగ్రహ కూటమి ఏ రోజున సంభవించనుంది, ఏ ఏ గ్రహాలు ఈ కూటమిలో ఉన్నాయి, ఈ పంచగ్రహ కూటమి వల్ల ప్రపంచంలో సంభవించే ప్రమాదాలు ఏమిటి, దాని ప్రభావం ఎన్ని రోజుల పాటు ఉంటుంది, ఆ సమయంలో మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలు తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. సాధారణంగా గ్రహ కూటములనేవి ప్రతి సంవత్సరం సంభవిస్తూనే ఉంటాయి. కానీ కొన్ని కూటములు మాత్రం చాలా అరుదుగా సంభవిస్తాయి. ఇప్పుడు సంభవించబోయే కూటమి గురుగ్రహ సమేత పంచగ్రహ కూటమి. ఇటువంటి కూటమి దాదాపు పుష్కర కాలానికి ఒకసారి జరుగుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ విషయాన్ని ఖగోళ శాస్త్రవేత్తలు సైతం నిర్ధారిస్తున్నారు. అంతరిక్షంలో జరిగే ఆ అద్భుతాన్ని చూడాలంటే జూన్ 6వ తేదీ వరకు ఆగాలి. ఆ రోజు సూర్యుడికి దగ్గరగా గురుగ్రహం రాబోతోంది. సరిగ్గా అదే సమయంలో శుక్రుడు, బుధుడు, చంద్రగ్రహాలు కూడా సూర్య గురుగ్రహాలు నిలుచున్న అదే వరుసలోకి రానున్నాయి. ఆ విధంగా 2024 జూన్ 6వ తేదీన పంచగ్రహ కూటమి ఏర్పడనుంది. ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్న దాని ప్రకారం ఓ మాదిరి టెలిస్కోప్ ఉన్నవాళ్లు కూడా ఆ 5 గ్రహాలు దగ్గరకు వచ్చే విషయాన్ని జూన్ 2వ తేదీ నుంచే గమనించవచ్చని చెబుతున్నారు. అలా అవి జూన్ 14వ తేదీ కల్లా పూర్తిగా విచ్ఛిన్నమై వాటి వాటి కక్షలలో ముందుకు కదిలిపోతాయని తెలుస్తోంది. ఇదిలా ఉంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ పంచగ్రహ కూటమి వల్ల ప్రపంచవ్యాప్తంగా ఎన్నో విపత్తులు సంభవించే అవకాశం ఉందని పండితులు చెబుతున్నారు. సాధారణంగా ఈ పంచకూటమి సంభవించిన ప్రతిసారి ప్రపంచవ్యాప్తంగా ఏదో ఒక ప్రదేశంలో భూకంపాలు, ఆకస్మిక వరదలు, అలాగే ఈసారి కూడా ముఖ్యంగా మన దేశానికి తూర్పు ప్రాంతాలైన హిమాచల్, అస్సాం వంటి రాష్ట్రాలలో గాని, జపాన్, ఫిలిప్పైన్స్ వంటి దేశాలలో కానీ భారీ నుంచి అతి భారీ భూకంపాలు సంభవించే అవకాశం ఉంది. ఒకవేళ జపాన్ వంటి దేశాల దగ్గర భూకంపం సంభవిస్తే అది సునామీగా మారి మన దేశ తీర ప్రాంతాలను కూడా ప్రభావితం చేస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. అలాగే అమెరికాలో భారీ అగ్ని ప్రమాదాలు సంభవిస్తాయని, ఆ అగ్ని ప్రమాదం ప్రకృతి విపత్తు వల్ల గాని, మనుష్యులు చేసే పొరపాట్ల వల్ల గాని, తీవ్రవాదుల వల్ల గాని జరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. పంచగ్రహ కూటమి కారణంగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న యుద్ధాలు మరింత తీవ్రతరం అవ్వడంతో పాటు మరికొన్ని దేశాలు యుద్ధం మొదలుపెట్టే అవకాశం ఉందని పండితులు చెబుతున్నారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఏ ఏ యుద్ధాలు జరుగుతున్నాయో మనకు తెలిసిందే. ఇక యుద్ధం అంచుల్లో ఒక పక్క చైనా, తైవాన్, మరో పక్క ఇజ్రాయెల్, ఇరాన్ దేశాలు ఉన్న విషయం కూడా తెలిసిందే. ఈ కూటమి కారణంగా ఆయా దేశాలు పూర్తి స్థాయిలో యుద్ధరంగంలోకి దిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో చైనా వంటి దేశాలు ఏనాటి నుంచో తయారు చేస్తున్న కరోనా వంటి ప్రమాదకర వైరస్లను బయోవెపన్గా వాడే అవకాశం ఉన్నట్లు పండితులు అంచనా వేస్తున్నారు. అదే గనుక జరిగితే ప్రపంచం మొత్తం నాశనమైపోవడం ఖాయం. జూన్ 6వ తేదీన సంభవించబోయే పంచగ్రహ కూటమి ప్రభావం ఆగస్టు వరకు ఉంటుందని, అయితే జూన్, జూలై నెలలలో ఆ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుస్తోంది. అందుకే ఆ సమయంలో సాధ్యమైనంత వరకు దూర ప్రయాణాలు మానుకోవాలి. ముఖ్యంగా హిమాచల్ ప్రదేశ్, అస్సాం వంటి రాష్ట్రాలకు అస్సలు వెళ్ళకూడదు. అలాగే సముద్ర ప్రయాణాలు, విమాన ప్రయాణాలు కూడా మానుకుంటే మంచిదని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా జూన్ 2వ తేదీ నుంచి 14వ తేదీ వరకు సూర్య, చంద్ర, గురు, శుక్ర, బుధ గ్రహాలు దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి ఆ 10 రోజులు ప్రతి మనిషి ఎంతో నిష్ఠగా ఉండాలి. ఆ 10 రోజులు మద్య మాంసాల జోలికి వెళ్ళవద్దని పండితులు చెబుతున్నారు. పంచగ్రహ కూటమి కారణంగా నీటిలో, జంతువులలో వైరస్లు, బ్యాక్టీరియాలు ప్రబలే అవకాశం చాలా ఉంది. అందువల్ల ఆ 10 రోజులు మాంసం జోలికి అస్సలు వెళ్ళవద్దని, బయటి ఆహారాలకు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండాలని మనవి. ఇక నీటిని కూడా బాగా ఫిల్టర్ చేసి గాని, మరిగించి వడబోసి గాని తీసుకోవాలి. ఇక ఆ 10 రోజులు స్త్రీ పురుషుల సంయోగం కూడా చేయకుండా ఉండటం మంచిది. మరీ ముఖ్యంగా పిల్లలు కావాలని ప్రయత్నించేవారు జూన్ 2 నుంచి 14వ తేదీ వరకు ఆ ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. ఎందుకంటే పంచగ్రహ కూటమి సమయంలో జరిగిన సంభోగం వల్ల పుట్టే పిల్లలకు జన్యుపరమైన లోపాలు వచ్చి జీవితాంతం బాధపడే రోగాలతో, అంగవైకల్యాలతో పుట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పంచగ్రహ కూటమి సమయంలో జాగ్రత్తగా మెలిగి భగవంతుడికి నిష్ఠతో పూజలు చేస్తూ ఉండాలని పండిత వచనం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.